హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమి గగన్ ఆఫీస్కి వచ్చి తన కుర్చీలో కూర్చొని ల్యాప్టాప్ని ఎలా ఓపెన్ చేయాలో అర్థం కాక ముప్పు తిప్పలు పడుతూ ఉంటుంది. అదేంటి, దీన్ని ఎలా ఓపెన్ చేసినా కూడా ఓపెన్ కావడం లేదే, ఎలాగ ఓపెన్ చేయాలి అని చెప్పేసి ఇక భూమి తెగ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటుగా వెళ్తున్న ఆదిని పిలిచి, ఆది ఇలా రావా, కొంచెం స్క్రూ డ్రైవర్ ఉంటే తీసుకురావా అని చెప్పేసి భూమి అడగటంతో ఎందుకు మేడం అని చెప్పేసి ఆది ప్రశ్నిస్తూ ఉంటాడు. ఎంత ఓపెన్ చేద్దామన్నా ఇదిగో ఇది ఓపెన్ కావడం లేదు, అందుకే స్క్రూ డ్రైవర్ తెచ్చిచ్చావనుకో దాంతో ఓపెన్ చేస్తాను అని చెప్పేసి భూమి చెప్పడంతో ఇక భూమి అమాయకత్వానికి ఆది అయితే చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గగను ఆఫీస్కి వస్తూ ఉండటంతో అక్కడున్న స్టాఫ్ అందరూ కూడా లేచి గుడ్ మార్నింగ్ చెప్తూ ఉంటారు. ఇక భూమి కూడా లేచి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పడంతో ఇక గగన్ అయితే మౌనంగా భూమి గుడ్ మార్నింగ్ని విని గదిలోకి వెళ్తాడు. అయితే అప్పుడే గగను భూమిని చాలా సీరియస్గా చూసి తన క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు. ఇక భూమి కూడా గగన్ క్యాబిన్లోకి వెళ్ళి, నేను మీకోసమే దత్తత కార్యక్రమాన్ని ఆపుకొని మరీ వచ్చాను, ఇప్పుడు మీకు సంతోషంగానే ఉందా, మీకోసమే దత్తత కార్యక్రమాన్ని ఆపేశాను అని చెప్పేసి భూమి చెప్తుంది. ఇక దాంతో గగన్ ఒకవైపు సంతోషపడిపోతూ ఇంకొక వైపు షాకింగ్గా చూస్తూ, నేనేం చెప్పాను నీకు, ఆఫీస్ కంటూ ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది, అలాంటి డ్రెస్సే వేసుకొని రమ్మన్నాను కదా, కానీ నువ్వు ఎలాంటి డ్రెస్సుతో వచ్చావు అని చెప్పేసి గగను భూమిని అడుగుతూ ఉంటాడు. నా దగ్గర అలాంటి డ్రెస్సులు ఏమీ లేవు, మీరు చెప్పింది నాకు గుర్తుంది, నా దగ్గర లేవు కాబట్టి నేను వేసుకొని రాలేదు అని చెప్పి భూమి అంటుంది. నాకు తెలుసు నీ దగ్గర అలాంటి డ్రెస్సులు ఉండవని, అందుకే నీకోసమని నేను ఒక డ్రెస్సు తెచ్చాను, వెళ్ళి ఈ డ్రెస్సు వేసుకో అని చెప్పి గగను చెప్పగానే ఇక భూమి అయితే చాలా చాలా సంతోషంగా, ఏంటి మీరు నా కోసం అదే పనిగా షాపింగ్ చేసి మరీ నా కోసం డ్రెస్సు తీసుకొచ్చారా అని చెప్పి భూమి సంతోషపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో గగను భూమి కోసం ఎలాంటి డ్రెస్ తీసుకొచ్చాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.